హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేను లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నాను. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై మూడు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నారు. యాభై మూడు పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి యాభై మూడు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ యాభై మూడు పిల్లలు మనకి వీటిలో ఎన్ని కలర్ పిల్లలు వస్తాయి అంటే, కలర్లు అంటే రంగులు, కర్రీ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఎర్ర పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇంక వేరే నెల్లూరు పల్ల అలాంటి ఏదైనా పిల్లలు ఉన్నాయనేది చూపిస్తాను. మనం లైవ్లోకి వచ్చామంటే ప్రతి పిల్ల అది వాటి ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు, ఆ పిల్లలకి ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, లేదంటే కాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నాయా, లేకపోతే కట్టలో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది నేను చెక్ చేస్తాను. ఎందుకంటే మన ఛానల్లో వీడియో చూస్తే మన సబ్స్క్రైబర్స్ అనేది మన మన మీద నమ్మకంతో మన అంత దూరం నుంచి వస్తారు. వచ్చినప్పుడు మనకి ఇక్కడ పిల్లలు బాగున్నాయా లేదన్నా క్లారిటీ చెప్పామంటే వాళ్ళు రావాలి. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే రమ్మనేసి వాళ్ళకి ఇప్పించేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇక్కడ పిల్లలు లైవ్లోకి వచ్చినప్పుడు అవి మంచిగా ఉన్నాయా లేదా, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను వీడియో చూసిన తర్వాత పిల్లలు వీడియోని తీస్తాను. ఏదైనా ప్రాబ్లం ఉంటే అసలు ఆ వీడియో కూడా తీయను నేను. ఓకేనా? పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తా. ఈ మొత్తం యాభై మూడు పిల్లలు, ఈ మనకి ఎన్ని నెలల పిల్లలు, ఏజ్ అంటే ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఏదైనా ఉన్నాయా, లేదా అంతకంటే ఇంకా చిన్న పిల్లలు ఏదైనా ఉన్నాయా అనేది చూద్దాం. తర్వాత జత ప్రైజ్ ఎంత, ఇది అడ్రస్ ఎక్కడ అనేది మనం పిల్లల్లో వీడియో చూపిస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినంటే పిల్లలు అనేది ఒకసారి నీట్గా నీట్గానే చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ మనం వచ్చేటప్పటికి పొలంలో అనేది ఉన్నాయి పిల్లలు అనేది. ఇక్కడ మొత్తం మనకి యాభై మూడు పిల్లలు, మొత్తం వచ్చేసి మనకి యాభై మూడు పిల్లలు అనేవి ఉన్నాయి. ఎప్పుడు కూడా నేను మన చెప్పే మన సబ్స్క్రైబర్స్ కానీ లేదు ఇలా మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టేటప్పుడు వీడియో అనేది ఇలా పెట్టొద్దని చెప్తున్నా. పొలంలో నేను వచ్చేసరికి పొలంలో ఉన్నాయి, నేను కూడా ఇలా తీయడం కరెక్ట్ కాదు. కాబట్టి నేను చెప్పి అన్నీ ఒక దగ్గరికి తోలి పిల్లలని నీట్గా చూపిస్తాను. ఎప్పుడు కూడా మీరు వీడియో తీసి మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఇలా పొలంలో ఉన్నప్పుడు, ఇలా దూరంగా ఉన్నప్పుడు వీడియో తీసి ఒక రెండు నిమిషాలు పెట్టారంటే మన వీడియో చూసి అవతల వాళ్ళు ఫోన్లోనే చేయరు. ఎందుకంటే ఆ పిల్లలు ఎలా ఉన్నాయో అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఏదైనా సరే ఇలా పొలంలో మేసేటప్పుడు వీడియో తీయాలనుకున్నప్పుడు అన్నీ ఒక దగ్గరికి తోలండి. అప్పుడు పిల్లలు ఎలా ఉన్నాయనేది అవతల వాళ్ళకి నీట్గా వీడియో అనేది చూపించామంటే పిల్లలు బాగున్నాయి, క్వాలిటీ ఉందా లేదా, పిల్లలు ఏ వయసు పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. ఇలా చూస్తే మీకు చిన్నది ఉందా పెద్దది ఉందా అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నేను చెప్పేది ప్రతి ఒక్కరికి చెప్తాను, వీడియో మీ దగ్గర ఉండే జీవాలు ఏదైనా సరే, పొట్టేళ్ళు అనే కాదు, గొర్రెలు కానీ మేకలు కానీ ఏదున్నా, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయనేది సపరేట్గా పిల్లలు సపరేట్ చేయండి, గొర్రెలు అనేది సపరేట్ చేయండి. అప్పుడు మనకి చూసే వాళ్ళకి అర్థమవుతుంది ఏ ఏజ్ పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి. అలాంటి చూశారంటే అవతల వాళ్ళు వెంటనే ఫోన్ చేస్తారు మనకి. అలా కాకుండా ఏదో మన జీవాల అమ్మాలు పెట్టాలి అనుకున్నప్పుడు ఒక వీడియో తీసి వెంకి అప్లోడ్ చేయి అంటారు. ఆ వీడియో అప్లోడ్ చేస్తే కనీసం కాల్స్ కూడా మీకు రావు. కాబట్టి అర్థం చేసుకోండి, ఏదైనా సరే గొర్రెలు అయితే వాటికి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి సపరేట్ సపరేట్గా ఒక నిమిషం వీడియో తీసి పెట్టండి. అది అప్లోడ్ చేశారంటే తొందరగా మీకు కాల్స్ వస్తాయి, మీ జీవాలు కూడా సేల్ అవుతాయి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించేది మొత్తం మనకి యాభై మూడు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ యాభై మూడు పిల్లలు మనకి దగ్గరికి తోలి పిల్లలు ఎలా ఉన్నాయి చూపించిన తర్వాత ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు, చూపిద్దాం. అన్న ఒకసారి దగ్గరకు తోలవా? అన్న అనేది ఒకసారి మనకి అన్ని దగ్గర కొడుతున్నారు. అన్ని దగ్గర కొట్టిన తర్వాత నేను వీడియో తీస్తాను, ఎందుకంటే దగ్గర కొట్టనా, ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా సరే మనం పిల్లలు చూపించేటప్పుడు దగ్గర క్లారిటీగా చూపించాలి, ఏదో వీడియో తీసామనేది కాదు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఈ కట్టలో అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మొత్తం ఒరిజినల్ నెల్లూరు జుడిపి. ఓన్లీ బ్లాక్ కలర్ అయితే ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, అక్కడ ఒకటి కనిపిస్తుంది, అక్కడ ఒక మూడు పిల్లలు అనేది ఈ కట్టలో కనిపిస్తున్నాయి. రెడ్ పిల్ల అనేది అక్కడ కనిపిస్తుంది. మొత్తం మీద అయితే మనకి ఇంకొక కట్ట వేరే విలేజ్లో తీశాను. ఆ కట్టలో కూడా మనకి మూడు బ్లాక్ కలర్ వచ్చాయి, ఒక ఎర్ర పిల్ల అనేది వచ్చాయి. ఇంకా మిగతా అన్ని మొత్తం మనకి నెల్లూరు జుడిపి అనేది వచ్చున్నాయి. ప్రతి పిల్ల అనేది మనకి ఒరిజినల్ జుడిపి. మొత్తం మనకి పిల్లలు కూడా మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండో మూడో కనిపిస్తున్నాయి అంతే. నాకు తెలిసి కట్టలో లైవ్లోకి వచ్చామంటే మనం ఏదైనా క్లారిటీగా చెప్తాం. మీరు వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఎన్ని త్రీ మంత్స్ ఉన్నాయి, ఎన్ని ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి నేను చెప్తాను. మీరు ఇదే వీడియో చూసి ఇంక నువ్వు ఇన్ని ఉన్నాయి అని చెప్పావు కదా అంటే అన్ని పిల్లలు మాత్రం ఎక్కడ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ త్రీ మంత్స్ పిల్లలు పెట్టి అన్నీ లేవు తక్కువ ఉన్నాయి నేను చెప్పను. మీరు ఏ విధంగా అయితే వీడియోలో నేను ఎన్ని పిల్లలు ఉన్నాయో అదే విధంగా మీరు వచ్చిన తర్వాత కూడా త్రీ మంత్స్ పిల్లలు నాలుగైతే నాలుగు ఉంటాయి, ఐదు ఉంటే ఐదు అనేది ఉంటాయి. ఇంకా ఫైవ్ మంత్స్ పిల్లలు ఎంత ఉన్నాయని నేను చెప్తాను. ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు అనేది మీకు చూపిస్తాను సార్, ఎందుకంటే అన్నీ ఒక దగ్గర తోలిచ్చాను. త్రీ మంత్స్ పిల్లలు అనేది నాకు తెలిసి ఆ చివర్లో ఒకటి మేస్తుంది. అది త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ మధ్యలో వయసు, అంటే మూడున్నర నెలలు అనేది ఉంటుంది ఆ చివర్లో పిల్ల. తర్వాత అదొకటి వస్తుంది. ఇది కూడా మనకి ఫోర్ మంత్స్ అనే దగ్గర కొమ్ము అనేది వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తుంది. ఇంకా త్రీ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు, ఆ చివరి మధ్యలో ఉన్నాయి, మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఉంటుంది. మిగతా అన్నీ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ప్రతి పిల్ల అనేది కొమ్ము అనేది వచ్చింది మనకి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వస్తుంటే యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు బ్యార్ పదిహేను పదహారు కిలోలు అనేది యావరేజ్ అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు, పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా ఇప్పుడు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మా మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి, పల్లెల్లో కూడా ఉండే తక్కువగా ఉన్నాయి. కాబట్టి మార్కెట్లోకి కావాలంటే శుక్రవారం మార్కెట్కి రండి, లేదు పల్లెల్లో ఇలా రైతు వారీగా ఇక్కడ పల్లెల్లో కావాలనుకుంటే ఒక శుక్రవారం తప్ప మిగతా రోజు ఎప్పుడైనా కాల్ చేయండి. యాభై కావాలన్నా, వంద కావాలన్నా, రెండు వందలు కావాలన్నా సరే మన చుట్టుపక్కల పల్లెల్లో అనేది దొరుకుతాయి. ఎందుకంటే కట్టలు చేసి మేపే వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆ వ్యాక్సిన్ వేసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి మనకి ఎలాంటి ప్రాబ్లం, ఏ వ్యాక్సిన్ వేస్తారు ఏంటనేది మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలా కాకుండా మార్కెట్లో కొన్నారంటే ఖచ్చితంగా మార్కెట్లో కొన్న తర్వాత ఇంటికి వెళ్ళంగానే డిఫార్మింగ్ చేసుకోండి, తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఎలా ఉంటాయి మనం చెప్పలేము. ఇక్కడ రైతుల వారీగా పల్లెల్లో కనైతే మనకి వాళ్ళు ఏ వ్యాక్సిన్ వేస్తారు ఏంటనేది చూపించవచ్చు. తర్వాత వచ్చేసి పొలంలో ఉన్నప్పుడు వీడియో ఎందుకు తీస్తారంటే ఇంకొక విషయం ఇక్కడ ఇంపార్టెంట్ విషయం బ్రదర్, ఇక్కడ పొలంలో మేసేటప్పుడు ఎందుకు తీస్తున్నా అంటే ఏదైనా మేయకపోయినా కూడా మనకి డల్లుగా నిలబడుతుంది. ఇక్కడ చూడండి, ప్రతి పిల్ల అనేది మనకి మేస్తుంది.
పిల్లలు మేస్తున్నాయంటే మనకి హెల్తీగా ఉన్నట్టే. ఏదైనా డల్లుగా ఏదైనా ప్రాబ్లం జ్వరం ఉన్నా ఫీవర్ ఉన్నా కానీ ఈ టైంలో పిల్ల అనేది మనకి పడుకుంటుంది. అలాంటి పిల్లలు అయితే లేవు. ప్రతి పిల్ల అనేది మనకి మేస్తుంది. కాబట్టి ఈ కట్ట అనేది చాలా బాగుంది. ఈ కట్ట కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇంకొక కట్ట యాభై పిల్లలు నేను పెట్టాను, ఆ కట్ట కూడా కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇంకొక కట్ట కూడా ఉంది. మొత్తం వచ్చేసి నూట యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. నూట యాభై పిల్లలు అనేది ఉన్నాయి. ఆ బ్యాచ్ కూడా రేపు మార్నింగ్ అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి ఆ పిల్లలు కూడా ఎలా ఉన్నాయి ఏంటి ఆ రేట్ ఏం చెప్తున్నారు అనేది ఆ వీడియో రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకా మేకల వీడియో గొర్రెల వీడియో కూడా రేపటి నుంచి మన ఛానల్లో వస్తాయి. ఈ మధ్యకాలంలో నెల అయిపోయింది నేను దగ్గర దగ్గరగా గొర్రెలు కానీ మేకల వీడియోలు కానీ దగ్గర దగ్గర నెల అయిపోయింది వీడియో పెట్టి. ఎందుకంటే ఈ వరి పని కొంచెం ఇంటి దగ్గర కొద్దిగా మేకలకు కొద్దిగా ఇబ్బందిగా ఉండింది. అందువల్ల ఈ యూట్యూబ్ ఛానల్ కొన్ని రోజులు పక్కన పెట్టారు. ఇంకా ఓకేనా. ఇది మనం అడ్రస్ అనేది చెప్పడం మర్చిపోయాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన విలేజ్లో దగ్గరలో అనేది ఉన్నాయి. మనకి కరెక్ట్ అడ్రస్ ఎందుకు చెప్పడం లేదంటే ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే బయట గూడూరు వ్యాపారస్తులు వచ్చేసి ఈ పొట్టేళ్ళు అనేది కొని తీసుకెళ్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ రమ్మని వాళ్ళు వచ్చే లోపల ఇవి సేల్ అయిపోతుంటే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారు. ఈ లోపల నేను అడ్రస్సు ఫోన్ నెంబర్ చెప్పానంటే వాళ్ళు ఫోన్ చేయడం లేదంటే అడ్రస్కి వెళ్ళిపోయేసి ఆ పిల్లలు కొనేస్తున్నారు. మన వాళ్ళు అంత దూరం వచ్చే లోపల ఇవి సేల్ అయిపోయాయంటే ఏమికి మమ్మల్ని రమ్మన్నావు అవి ఎట్లా సేల్ అయిపోయినాయి అనేసి నా మీద బాధపడుతున్నారు. అందువల్ల మెయిన్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ అడ్రస్సు విలేజ్ పేరు కూడా నేను చెప్పడం లేదు. మీరు కాల్ చేయండి. మీరు వచ్చిన తర్వాత లైవ్లోకి వెళ్దాం. పిల్లలు చూసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాత ఒకే కట్ట ఇవే కొనాలని ఏం లేదు, నాలుగైదు కట్టలు చూపిస్తా. మీకు నచ్చిన తర్వాత కొనుక్కొని తీసుకెళ్ళండి. ఓకేనా. ఇది ఇంకా అడ్రస్ ఏంటనేది మనం చెప్పాను కదా, నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన రూటు పల్లె అనేది ఏ పల్లె ఏ విలేజ్ అని నేను చెప్పడం లేదు. దాన్ని ఎందుకు చెప్పడంలో ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఇంకా గొర్రెలు కానీ మేకలు కానీ అలాంటివి కూడా మీకు రైతు వారీగా కావాలనుకున్న కాల్ చేస్తారంటే ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.